అందరికీ స్వాగతం. నిజాయితీగా ఉండేవారు ఎప్పుడూ పొగరుగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి నటించడం తెలియదు. ఆత్మగౌరవంతో జీవించడం తప్ప. వాళ్ళు ఎవరికీ నచ్చరు. నచ్చితే వదులుకోరు. వారి బలము అదే, బలహీనత కూడా అదే. సంబంధాలు ఎప్పుడూ మామూలుగా చంపబడవు. అవి ఒకరి నిర్లక్ష్యం, ప్రవర్తన, అహంకారపూరిత వైఖరి వలన మాత్రమే చంపబడతాయి. ఎవరినీ బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనుకున్న మనిషే అందరి వల్ల కష్టపడుతూ బాధపడుతున్నారన్నది నిజం. చెప్పుడు మాటలు చెప్పేవారికన్నా వినేవారికే ప్రమాదం ఎక్కువ. ఎందుకంటే చెప్పేవారు చెప్పి వెళ్ళిపోతారు. కానీ విన్నవారు మాత్రం రోజులు, నెలల తరబడి విన్నవాటితో పెద్ద కథలు తయారు చేసుకొని, భ్రమలు కల్పించుకొని అందులో చిక్కుకుపోతారు. మంచి బంధాలను పోగొట్టుకుంటారు. మాట్లాడాలి అనుకునే వారికి ఖచ్చితంగా సమయం దొరుకుతుంది. కానీ వద్దు అనుకునే వారికి మాత్రం సాకు దొరుకుతుంది. జీవితంలో బోలెడన్ని సంబంధాలు అక్కరలేదు. ఉన్న కొన్ని సంబంధాలలో జీవం ఉంటే చాలు. జీవం లేని ఎన్ని సంబంధాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఒకరు మన కోసం తగ్గారంటే మన కోసం తగ్గారు అని సంతోషించాలి. అంతేకాని తగ్గారు కదా అని మరీ చులకన చేయకూడదు. తగ్గింది ఎవరి కోసమో ఆలోచించాలి. అవసరమైతేనే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణల్లో ఇతరుల ప్రస్తావన వద్దు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. దాన్ని చూసే మనసు ఉండాలి, అభినందించే గుణం ఉండాలి. చేసిన తప్పు ఒప్పుకొని క్షమించమని అడిగేవారిని ఎప్పుడూ దూరం చేసుకోకండి. ఎందుకంటే అలాంటి వారు నిజాయితీగా ఉంటారు. వాళ్ళ అహం కంటే మీకు ఎక్కువ విలువ ఇస్తారని తెలుసుకోండి. అది బంధమైనా, స్నేహమైనా. మన వల్ల ఇబ్బంది పడేవారికి మనం దూరంగా ఉండడం కూడా ఒక రకంగా వాళ్ళ సంతోషానికి మనం కారణం అవుతాం. ఎందుకంటే కలిసి ఉండి ఇబ్బంది పెట్టడం కంటే దూరంగా ఉండి వాళ్ళని సంతోషపెట్టడం చాలా మంచిది.
బంధం అనేది అందమైన పుస్తకం లాంటిది. పొరపాటు అనేది అందులో ఒక పేజీ మాత్రమే. పొరపాటు జరిగితే సవరించాలి కానీ మొత్తం పుస్తకాన్ని చించివేయకూడదు.
ఒక్కోసారి క్షమించండి అనే పదం పలకడానికి చాలా కష్టం కలగవచ్చు. కానీ వెలకట్టలేని ఏ బంధమైనా నిలవాలంటే అతి విలువైన పదం క్షమించండి. ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.